Of you welcome to G R R channel. ఈరోజు మనం complete details about Rajiv Yuva Vikas scheme, రీసెంట్గా మన తెలంగాణ గవర్నమెంట్ లాంచ్ చేసిన స్కీమ్ గురించి తెలుసుకోబోతున్నాం. సో అందులో వచ్చేసి మనం ముందుగా ఎంత ఫండింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అంటే ఫండింగ్ ప్యాటర్న్, మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఇలాంటి ఇవి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఎవరికైతే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారో అవి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అందులో ముందుగా వచ్చేసి మనకు ఫండింగ్ ప్యాటర్న్ వచ్చేసి ఎలిజిబిలిటీ వచ్చేసి మనకు S C, S T, B C, E B C, minority and E W S category వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ అనేది ఉంది. ఇందులో ఫండింగ్ ప్యాటర్న్ వచ్చేసి ముందుగా మనకు ఫిఫ్టీ థౌజండ్ నుండి ఫోర్ ల్యాక్స్ వరకు లోన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. మనకు ఫిఫ్టీ థౌజండ్కి అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే మనకు వన్ ల్యాక్ వరకు అయితే నైంటీ పర్సెంట్ సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. టూ ల్యాక్స్ వరకు అయితే మనకు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. ఫోర్ ల్యాక్స్ వరకు అయితే మనకు సెవెంటీ పర్సెంట్ సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇది వచ్చేసి మనకు ఫండింగ్ ప్యాటర్న్. తర్వాత వచ్చేసి మనకు అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి మనకు రూరల్ రూరల్లో వచ్చేసి మనకు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు మన ఇన్కమ్ అనేది ఉంటే ఇవ్వడం జరి ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే అర్బన్ అర్బన్లోకి వచ్చేసి మనకు టూ ల్యాక్స్ వరకు ఉంటే మనకు ఎలిజిబిలిటీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఏజ్ విషయానికి వస్తే మనకు నాన్ అగ్రికల్చర్ నాన్ అగ్రికల్చర్ స్కీమ్స్కి అయితే మనకు twenty one to fifty five age అనేది ఉంది. అగ్రికల్చర్ స్కీమ్కి ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ ఎక్స్టెండ్తో ఇస్తున్నారు. సో అది twenty one to sixty years వరకు ఉంది. సో మెయిన్గా ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తున్నారు అంటే ఇది వచ్చేసి మనకు ఒక్క ఇంట్లో ఒకరికే ఇవ్వడం జరుగుతుంది. ఒక ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో ఒక ఇంట్లో ఒకరికి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ప్రిఫరెన్స్ ఎక్కువ అనేది మనకు సింగిల్ విడో ఉమెన్కి ఎక్కువ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి పీడబ్ల్యూడిఎస్ వాళ్ళకి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఛాలెంజ్డ్ పర్సన్స్కి మనకు ఫైవ్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకు ఒకవేళ స్కిల్ ఉంటే దాని పర దాని ఆధారంగా కూడా మనకు స్కీమ్ అనేది ఇవ్వడం.
రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ జరుగుతుంది.
ఏమేమి డాక్యుమెంట్స్ మనకు రిక్వైర్మెంట్ ఉందంటే అందులో వచ్చేసి Aadhaar card compulsory and ration card or income certificate అనేది కావాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్, అది కూడా తెలంగాణ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత ఇచ్చినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితేనే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్, ఇది ఎవరైతే వెహికల్ అంటే ట్రాన్స్పోర్ట్ స్కీమ్స్ కింద పెట్టుకుంటారో వాళ్ళకైతే పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది mandatory. And pattadar passbook for agriculture schemes, ఏవైతే అగ్రికల్చర్ స్కీమ్స్ అయితే మనం అప్లికేషన్ చేస్తున్నామో వాళ్ళైతే కంపల్సరీ పట్టాదార్ పాస్బుక్ అయితే కావాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి సదరం సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. అది మనకు ఎవరైతే పీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే ఉన్నారో, వాళ్ళు ఫిజికల్లీ ఛాలెంజ్ క్యాండిడేట్స్ అయితే ఉన్నారో వాళ్ళైతే వాళ్ళకు సదరం సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, ఎవరైతే వల్ వల్నరబుల్ గ్రూప్స్ ఉన్నారో వాళ్ళకు అప్ టు వన్ ల్యాక్ వరకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతోని వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా వల్నరబుల్ గ్రూప్ సర్టిఫికేట్ అనేది కావాల్సి ఉంటుంది. సో మనం మనకు అప్లికేషన్ అనేది ఓబిఎంఎంఎస్ అనే వెబ్సైట్కి వెళ్ళి మనం అప్లికేషన్ అనేది ఫిల్ చే ఫిల్ చేసుకోవచ్చు. సో అప్లికేషన్ అనేది ఫిల్ చేసిన తర్వాత మనం ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి, మన ఏదైతే రూరల్ ఏరియాలో అయితే ఎంపీడీఓ ఆఫీసెస్ ఉంటాయో అక్కడికి వెళ్ళి మనం అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. అది కూడా హార్డ్ కాపీ తీసుకొని వెళ్ళి సబ్మిట్ చేయాలి. అదే మనకు అర్బన్ ఏరియాస్లో అయితే మున్సిపల్ ఆఫీస్లో కానీ ఆ సరౌండింగ్లో మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది హార్డ్ కాపీ. సో వాళ్ళు అక్కడ చెక్ చేసి మనకు పంపిస్తారు. సో ఈ అప్లికేషన్ వచ్చేసి మనకు ఏప్రిల్ ఫిఫ్త్ వరకు లాస్ట్ డేట్ ఉందండి, అందరు గమనించాలి. ఏప్రిల్ ఫిఫ్త్ వరకు లాస్ట్ డేట్ ఉంది. తర్వాత వచ్చేసి మనకు ఇది ఏ విధంగా శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది అంటే ఏప్రిల్ ఫిఫ్త్ వరకు మనకు last date. So registration of అంటే రిజిస్ట్రేషన్ అనేది ఏప్రిల్ ఫిఫ్త్ వరకు ఉంది. అది కూడా ఓబిఎంఎంఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ హార్డ్ కాపీ తీసుకొని ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు ఏదైతే identification of eligible candidates at with bank linkage at mandal level sub submission అంటే మండల్ లెవెల్లో మనం ఎప్పుడైతే ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తామో మన బ్యాంక్ లింకేజ్తోని వాళ్ళు చెక్ చేసి మనకు ఐడెంటిఫై చేస్తారు. అది ఐడెంటిఫికేషన్ అనేది సిక్స్త్ ఏప్రిల్ నుండి ట్వంటీ మే వరకు అయితే జరుగుతుంది. తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో మనకు స్క్రూటినీ అండ్ శాంక్షన్ అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో చెక్ చేసి శాంక్షన్ చే శాంక్షన్ చేయడం అనేది మనకు twenty first May to thirty first May వరకు ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇష్యూ ఇష్యూ అనేది మనకు చెక్స్ అనేది ఇష్యూ ఎప్పుడు అవుతాయంటే second June to ninth June లోపు మనకు చెక్స్ ఇష్యూ అవ్వడం జరుగుతుంది. సో ఇదంతా గమనించి మీరు నిరుద్యోగులు అందరూ సద్వినియోగం చేసుకోగలరు.